Hare Krishna. So ఈరోజు మార్నింగ్ మార్నింగే temple కి వెళ్దామని బయలుదేరుతున్నామండి. దారిలో అసలు నెమలిలు ఒక టెన్ ఫిఫ్టీన్ నెమలిస్ దాకా ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. జస్ట్ అలా బ్యాగ్లోంచి మొబైల్ తీసేలోపు, అంటే బైక్ ఆగిన శబ్దం ఉంది కదా, ఏదో వాటికి భయం ఉంటుంది ఏం జరుగుతుందో అని చెప్పి. సో తొందరగా చెట్లలోకి వెళ్ళిపోయాయి. ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. ఫిఫ్టీన్ నెమళ్ళు ఒక్క దగ్గర చూడడం ఫస్ట్ టైం అనమాట. సో అప్పుడప్పుడు వాకింగ్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం టూ త్రీ అలా, కానీ ఇలా ఒకేసారి గుంపుగా చూడడం ఫస్ట్ టైం. హరి బోల్. సో yadagirigutta దర్శనానికి వచ్చాం, గుండు చేపించి దర్శనానికి వెళ్దామని. సో చతుర్శిఖ శిఖ జాగ్రత్త.
వావ్! ఈజీగానే పోతుంది.
ఏంటి
ఈజీగానే పోతుంది ఇట్లా ఇట్లా అంటే.
ఇట్రా, నువ్వు ఇట్రా రెడీ, ఇట్రా ఇట్రా. సో చతుర్కి గుండు చేపించి దర్శనానికి వెళ్దామని చెప్పి ఇప్పుడే బస్ స్టాండ్కి వస్తున్నాం. సో మా ఆశ్రమం నుంచి బైక్ మీద వచ్చాము ముగ్గురు. బైక్ పార్క్ చేసి దర్శనం కోసం వెళ్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
నీ శిఖా చూపించు చేత. హరే కృష్ణ హరే కృష్ణ. సో కొండపైకి బస్సెస్ ఉంటాయండి, ఫ్రీ బస్సెస్ అందరికీ. సో మనకి కొత్తగా yadagirigutta కొత్త బస్ స్టాండ్ కూడా క్రియేట్ చేశారు. సో అక్కడ ఒక ఫైవ్ సిక్స్ బస్సెస్ ఉంటాయి రెగ్యులర్గా, అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఒకసారి వస్తూనే ఉంటాయి బస్సెస్. సో అలా బస్సులో పైకి వెళ్ళాలి. మన వెహికల్స్ పైకి తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ తక్కువ అనమాట. సో మాకైతే పార్కింగ్ ఏరియా కిందే ఉంది, కింద పెట్టేసి వెళ్ళాలని చెప్పి ఆపేశారు అనమాట మమ్మల్ని. సో మేము బైక్ పార్క్ చేసేసి బస్సులో పైకి వెళ్ళాం. హరే కృష్ణ. అండ్ చాలా అంటే రీసెంట్ టైంలో చాలా అంటే చాలా డెవలప్ అయింది yadagirigutta. మేము ఇంతకుముందు చూసిన దానికి ఇప్పటికీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, చాలా డెవలప్ అయిపోయింది. అండ్ రీసెంట్గానే గోపురం కూడా పెట్టారు, చాలా అద్భుతంగా అనిపించింది దర్శనం చేసుకోవడం, అంతా బాగుంది. హరే కృష్ణ హరే కృష్ణ. సో చూస్తున్నారు కదా విమానాలు ఆగే ప్లేస్ చాలా బాగా చేశారు. అండ్ కార్ పార్కింగ్ ప్లేస్ గుట్టపై నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది మొత్తం వ్యూ అంతా. సో ఇది ఎంట్రీ అండి, ఆర్చ్ ఎంట్రీ ఆర్చ్ యాదగిరిగుట్టకి. హరే కృష్ణ.
Hare Krishna Chaturved.
Hare Krishna everyone. ఈరోజు మంచి రోజు. నాకు నరసింహుడు నా నాతో తోడుగా ఉంటారు ఈరోజు. ఈరోజు నరసింహదేవుడు నాతో కూడా తోడుగుంటారు.
ఈరోజే కాదు, ప్రతిరోజు తోడుంటాడు. హరే కృష్ణ. సో ఎక్కడికి వచ్చాం చతుర్, చెప్తావా?
హనుమాన్ టెంపుల్ హనుమాన్ టెంపుల్
ఉమ్? ఎక్కడ హనుమాన్ టెంపుల్ ఇది?
Yadagirigutta Hanuman temple.
Come come.
అమ్మ టచ్ చేయచ్చా?
ఎందుకు టచ్ చేయాలి? ఆరని.
హరే కృష్ణ అందరికీ, నా పేరు చతుర్వేద్. ఈరోజు నే నేను లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి వచ్చాను. సో ఈరోజు బ్రహ్మ ఉత్సవాలుకి సంబర్గా రెడీ చేస్తున్నారు.
హరే కృష్ణ. ఇప్పుడే దర్శనం అయిపోయింది, మంచిగా నరసింహస్వామి దర్శనం అయిపోయింది. సో దగ్గరలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయని చెప్పి మొత్తం ఇలా పందిర్లేశారు. అండ్ పైన మొత్తం బాగా చాలా అంటే చాలా మంచిగా అరేంజ్ చేశారు. సో మేము అక్కడ దర్శనం అయిపోయింది, కిందికి వచ్చేసాం, వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ మీకు ఒకసారి చూపిద్దాం ఎలా చేస్తున్నారో, మొత్తం అరేంజ్ ఎలా చేస్తున్నారో చూపిద్దాం అని చెప్పి మళ్ళీ వెళ్తున్నాను. హరే కృష్ణ. సో హరే కృష్ణ. సో శివాలయం దర్శనానికి వచ్చామండి యాదగిరిగుట్ట పైన. శంభో శంకర. హరే కృష్ణ.
హర హర మహాదేవ శంభో శంకర.
చతుర్, ఎక్కడికి వచ్చాం?
శివుడు టెంపుల్
ఎక్కడ శివుడి దర్శనానికి?
యాదగిరి గుట్టలో. రామచంద్ర స్వామి వారికి.
జై శ్రీరామ్. సో దగ్గరలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయండి. సో అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం చల్లగా ఉండడానికి ఇలా తడికడతో పందిర్లు వేశారు మొత్తం టెంపుల్ అంతా కూడా. హరే కృష్ణ.
వాళ్ళ కోరికలు చెప్తున్నారు పిల్లలు. సో జయశ్రీ, నందికి ఏం చెప్పావు?
నందికి ఏం చెప్పాలంటే నువ్వు మంచిగా చదువుకోవాలి, నేను భక్తిలోకి పోవాలి అని చెప్పి.
ఏమని కోరుకున్నావు చేసా?
నేను మంచిగా చదవాలి, నేను పొద్దున్నే లేవాలి మంగాటికి, నేను నేను జపం చేయాలి ట్వంటీ టైమ్స్.
అరే ఎప్పుడు కృష్ణ భక్తిలో ఉండాలి అంటే అన్నీ కవర్ అయిపోతాయి. హరే కృష్ణ. కమ్. శివుడు ఎలా ఉన్నాడు?
ట్రాన్సిడెంటల్ ట్రాన్సిడెంటల్ లింగ.
ఉమ్? అలా ఉన్నారా? హరే కృష్ణ.
రాడు టెంకాయలు టెంకాయలు కొత్తారు కొత్త
అంటే కొబ్బరికాయ ఇక్కడ కొట్టొద్దు అని చెప్తున్నారు. కమ్.
ఇక్కడ కొట్టద్దని.
జ్యోతిలింగాలు. సో రీసెంట్గా కాశీ విశ్వనాథ దర్శనం అయింది మాకు. మిగతావి త్వరలో కంప్లీట్ చేయాలి with Krishna blessings. Come come Chatur come. So ప్రసాదాలు ఇక్కడ ఇస్తారు. ప్రసాదాలు టికెట్స్ అక్కడ స్టెప్స్ కింద లెఫ్ట్ సైడ్ టికెట్స్ ఇస్తారు. ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు. ఫోను ఎలా ఉండదు కాబట్టి కౌంటర్లో పెట్టేసేలాం. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మొబైల్ తీసుకొని బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో మీకు చూపిద్దామని వీడియో తీయడానికి పైకి వచ్చాను మళ్ళీ. హరే కృష్ణ. సో హరిబోల్.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
రీసెంట్గా జరిగింది గోపురం.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
సో నార్మల్గా దర్శనంకి వెళ్ళాలంటే ఇదంతా క్యూలైన్లో వెళ్ళి దర్శనం చేసుకొని అటు నుంచే బయటకు వస్తారు. సో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు
ఓం శ్రీం హ్రీం ఐం శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
మంచిగా జరుగుతున్నాయి.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రోం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
సో ప్రత్యేక దర్శన్ క్యూ లైన్. హరే కృష్ణ. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే temple దర్శనం చేసుకుని బయటకు వచ్చే రూట్ ఉంటుంది కదండి. అక్కడ నుంచి సిటీ వ్యూ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను పర్టికులర్గా మొబైల్ తీసుకొచ్చింది పైకి కూడా అందుకే. బట్ యజ్ఞశాల నుంచి ఆ మంత్రాలు విని విని నాకు ఆ యజ్ఞ నా మనసంతా యజ్ఞశాలకి వెళ్ళి వెళ్ళిపోయిందనమాట. నేను యాక్చువల్లీ ఆ వ్యూ తీద్దామనే థాట్ కూడా వెళ్ళిపోయింది నా మైండ్లోంచి. సో యజ్ఞశాల దగ్గరికి వెళ్ళి యజ్ఞం చూడాలి అని చెప్పి కొంచెంసేపు అలా కూర్చున్నాం. ఫస్ట్ అంటే మాకు ఎలా ఉంటుందో లేదో అని చెప్పి పక్క నుంచి చూస్తూ ఉంటే ఒక పోలీస్ అతను చూసి వెళ్ళి కూర్చోండి మాతాజీ పర్లేదు అని చెప్పి అన్నారనమాట. సో హ్యాపీగా వెళ్ళి యజ్ఞశాల దర్శించుకొని మంచిగా కూర్చొని ఒక టెన్ మినిట్స్ వచ్చేసామండి. హరే కృష్ణ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం శ్రీయై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ. ఓం శ్రీం శ్రీ
హరే కృష్ణ. సో చూసారు కదండి, అసలు మనసులో ఇలా కోరుకుంటే చాలు అలా ఎమ్మటే కన్నయ్య తీర్చేస్తాడు. అంటే మనం ఇంతసేపు నీదే భారం మొత్తం, నువ్వే, నాకు ఇంకే వేరే ఏమి లేదు, నువ్వు ఎలా అంటే అలా నీ మీదే అని మొత్తం కన్నయ్య మీదే వదిలేస్తే అలా మన కన్నయ్య వాళ్ళం అయిపోతాం అనమాట. ఎంతైనా నేనైతే కన్నయ్య సఖి అని ఫీల్ అవుతూ ఉంటాను. సో అలా ఇలా కోరుకోగానే అలా తీర్చేస్తూ ఉంటాడు కన్నయ్య. మా యజ్ఞం అంటే అటు నుంచి సరిగ్గా కనిపించలేదు అనమాట దర్శనం, అండ్ యజ్ఞశాల కూడా నాకు సరిగ్గా కనిపించలేదు. అలా మనసులో అనుకున్నానో అనుకోలేదో కన్నయ్య ఎమ్మటే ప్రభుజీతో, పోలీస్ ప్రభుజీతో అనిపించాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. హరే కృష్ణ. సో అలా కొంచెంసేపు యజ్ఞశాలలో కూర్చొని బయటకు వచ్చామండి. ఇక ఇప్పుడు వెళ్తున్నాం. హరే కృష్ణ. వెళ్దామా? చలో.
బయటికి వెళ్దాం. బయటికి కాదు, మన ముగ్గురం ఒకేసారి వెళ్దాం. యశోదా, మన ముగ్గురం ఒకే త్రీ కాలు ఇక్కడ ఎందుకు? One start.
Okay, happy. నడవలేని వాళ్ళకి ఇలా వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, పెద్దవాళ్ళకి నడవలేని వాళ్ళకి. సో బ్రేక్ దర్శనం, ప్రత్యేక దర్శనం, బ్రేక్ దర్శనం అని రెండు దర్శనాలు ఉన్నాయండి. ప్రత్యేక దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. బ్రేక్ దర్శనం మనం చాలా దగ్గరకి చూడొచ్చు అనమాట నరసింహస్వామిని, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
బ్రేక్ వచ్చింది బస్.
బస్సెస్ వస్తున్నాయి, పద పద చేసి బస్సెస్. సో మనకి వెహికల్స్ అంటే వీళ్ళు ఎలా వచ్చారో తెలియదు కానీ మా సైడ్ నుంచి అయితే వెహికల్స్ పైకి రానిరనమాట. సో బైక్ అక్కడ పార్క్ చేసి కొండపైకి చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, ఫ్రీ బస్సెస్ ఎప్పటికప్పుడు ఫ్రీగా వస్తూనే ఉంటాయి బస్సెస్. ఒకేసారి ఎట్ ఎ టైం అంటే ఒక్కొక్కసారి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం వెయిట్ చేస్తే at a time four buses వస్తాయి, కొండ పైకైనా కిందికైనా అలానే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు అంటే నేను డిఫరెంట్గా ఉన్నాను, ఎందుకంటే ఇది ఇది అన్న ఇది.
సో షికా సెకండ్ టైం ఇటు రండి, అక్కడ చూడు, దా దా అలా భయపడతాయి మీదికి వస్తాయి, సైలెంట్గా వెళ్ళిపోవాలి బా.
ఆ పక్కన కోతులు ఉన్నాయి, ఈ పక్కన కోతులు ఉన్నాయి.
సో ఇలా వస్తాయి పైకి బస్సెస్. మేము temple దర్శనం చేసుకొని ఇలా వచ్చామన్నమాట. సో ఆంజనేయ స్వామి temple వెనక. Hare Krishna. This is Yadagirigutta entrance. So bus రెడీగా ఉన్నాయి, టూ బస్సెస్. ఇట్రా చేత ఈ సైడ్కి రా. మంకీస్ మంకీస్ త్వరగా. హరే కృష్ణ. సో బస్ ఎక్కి కొండ కిందకు దిగుతున్నామండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ గెస్ట్ హౌస్ కూడా చాలా ఉన్నాయండి. అంటే ఇక్కడే ఒక టూ త్రీ డేస్ స్టే చేయడానికి కూడా చాలా అవైలబిలిటీ, చాలా రూమ్స్ మంచిగా ఉన్నాయి అంతా. అండ్ గ్రీనరీగా చూడడానికి ఎంత బాగా అరేంజ్ చేశారంటే చాలా బాగా అనిపించింది చూస్తున్నప్పుడు. హరే కృష్ణ. బస్సెస్ కోసం జనాలు చూడండి ఎలా ఉన్నారు. మేము త్వరగా
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ జస్ట్ మిస్ అయితే నేను బస్సులో ఎరికేవాడిని. అసలు నన్ను నెట్టుతున్నారు లోపలికి.
<laughs> సో బస్ దిగుతుంటే వాళ్ళు ఎక్కడానికి ఆరాటం ఉంటుంది కదా, సో అలా దిగకుండానే.
ఎందుకంటే ఎందుకంటే ఎందుక ఎందుకంటే వాళ్ళకి ప్లేస్ దొరకవని ఊరికి వాళ్ళు బాధపడతారు, అందుకనే ఊరికి ఊరికే.
సో టర్నింగ్స్ ఉంటాయి కదా కొండ మీదకి ఎక్కేటప్పుడు, అటు ఇటు నిలబడితే కొంచెం ఇబ్బంది ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా కూర్చొని ట్రావెల్ చేయాలని అనుకుంటారు కదా. సో సండే ఫుల్ రష్ ఉంటుందన్నమాట. మేము లక్కీగా సెవెన్ థర్టీ కల్లా ఆశ్రమంలో స్టార్ట్ అయితే ఇక్కడ బాబుకి షిక I mean గుండు వేపించి అంత చేసేసరికి వన్ అవర్ పట్టింది. ఎయిట్ థర్టీకి కొండ మీదకి వెళ్ళాం, కరెక్ట్ నైన్ థర్టీకి బయటకు వచ్చేసాం. వన్ అవర్లో అయిపోయింది అనమాట. సో హ్యాపీ. కానీ ఇప్పుడు ఇంకా రష్ ఎక్కువైపోయింది, జనాలు ఫుల్ ఉన్నారు అందరూ కళ్యాణ కట్ట దగ్గర, ఇక్కడ బస్ స్టాండ్లో ఫైవ్ సిక్స్ బస్సెస్ వచ్చినా ఇంకా వెయిట్ చేయాల్సి వస్తుంది పాపం ఒక్కొక్కళ్ళు. హరే కృష్ణ. సో త్వరలో మీరందరూ కూడా వచ్చి యాదగిరిగుట్ట దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.